దేవుణ్ణి నీవు ఎంత మాత్రం అటు ఇటు పోనీయకుండా నీ ఎదుటనే ఉండి నీ కొరకే పని చేసేటట్టుగా చేయాలంటే నువ్వేం చేయాలి? ఆయనను నమ్మాలా, ప్రార్థన చేయాలా? తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా
మృతులను సజీవులనుగా చేయువాడును.
ఇప్పుడు చెప్పండి, మృతులను సజీవులుగా ఎవరికి చేశాడు? అబ్రహాముకి చేశాడా, వేరే వాళ్ళకి చేశాడా? అబ్రహాము కొరకు, అబ్రహాము ఎదుట దేవుడు అబ్రహాము కొరకు చేసిన దాన్ని బట్టి అబ్రహాం మాట్లాడుతున్నాడా, లేకపోతే అబ్రహాము ఎదుట దేవుడు వేరే వాళ్ళకి చేసిన దాని గురించి అబ్రహాం మాట్లాడుతున్నాడా? ఏం తెలుసుకున్నాడు అబ్రహాము? తాను విశ్వసించిన
దేవుని ఎదుట అనగా మృతులను సజీవులనుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట.
ఎవరి కొరకు మృతులను సజీవులుగా చేశాడు? ఎవరి లేనివి ఉన్నట్టుగా పిలిచాడు? ఎవరి కొరకు? ఎవరి కొరకో చేసిన దాన్ని నమ్మిన అబ్రహామును గురించి కాదు మనం ఈరోజు మాట్లాడుకుంటున్నది. తాను నమ్మి దేవుడు లేని వాటిని పిలవకుండా నేను పిలవను అంటే నువ్వు పిలవక ఎట్లా ఉంటావు ప్రభా, నేను నిన్ను నమ్ముతున్నాను పిలిచే దేవుడు అని. నేను పిలవను, నాకు టైం లేదు, నీకు టైం లేకుండా ఎలా ఉంటుంది ప్రభా, నేను నమ్ముతున్నాను నువ్వు పిలిచే దేవుడు అని. ఓకే, లేని వాటిని పిలుస్తాను కానీ నిజమైన వాటికి నేను జీవం ఇవ్వను, నాకు ఇప్పుడు టైం లేదు. కుదరదు ప్రభా, నువ్వు వేరే చోటికి పోవాలంటే కుదరలేదు. నువ్వు నేను నమ్ముతున్నాను, నువ్వు నాకు ఇవ్వాల్సిందే, నేను నమ్ముతున్నాను, నన్ను నాకు ఇవ్వాల్సిందే. నువ్వు ఇస్తానని వాగ్దానం చేసావు, నువ్వు ఇస్తున్నావు, కోట్లాది వందనాలు, స్తోత్రం. దేవుని నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, దేవుని నువ్వు కట్టేస్తున్నావు. అటువంటి విధంగా నీతో నిబంధన చేసిన దేవుని నువ్వు కలిగి ఉన్నావు. అటువంటి విధంగా నువ్వు ఆయనను ప్రభావితం చేస్తే ఆయన నిన్ను ప్రభావితం చేయనట్లుగా ఒక నిబంధనలోకి దేవుడే దించేశాడు అబ్రహామును. ఇదిగో నువ్వు నమ్మితే నేను కమిట్ అయిపోతానబ్బా, నువ్వు నమ్మితే చాలా కదా, ఇంకా నేను ఎక్కడికి పోలేను, ఇంకా ఇక్కడే ఉంటా. అటువంటి నిబంధన నీతో చేస్తున్నాను నేను. నువ్వు నమ్మ అంతే, ఇంకా నువ్వు నమ్మితే ఇంకా అయిపోయింది, ఇంకా నేను నా కాళ్ళు కట్టేసినట్టే, నేను ఎక్కడికి పోలేను ఇంకా. అటువంటి నిబంధన దేవుడు అబ్రహాముతో చేశాడండి. మన వాగ్దానాలను నమ్మమంటే, దేవుడిచ్చిన వాగ్దానాలను నమ్మమంటే మనము మన ఎదుటిన్న పరిస్థితిని నమ్ముతామండి. సైకలాజికల్ గేమ్ అండి. కానీ నువ్వు స్పిరిచువల్ గేమ్ ఆడాలి. సైకలాజికల్ గేమ్ అనేది డెవిల్ ఆడుతుంది, నువ్వు స్పిరిచువల్ గేమ్ ఆడాలి. నువ్వు సైకలాజికల్ గేమ్లో నువ్వు నీ పరిస్థితిని, నీ ఎదుట మనుషులను, నువ్వు ఎదుటున్న గొల్యాతును, నువ్వు ఎదుట ఉన్నటువంటి యెరికో గోడలను నువ్వు నమ్ముతావు. కానీ స్పిరిచువల్ గేమ్ ఏంటో తెలుసా అండి? యెరికో గోడల అవతల ఉన్న పట్టణాన్ని దేవుడు వాగ్దానం చేశాడు, నాకు స్వతంత్రింపజేస్తానని. ఈ మధ్యలో యెరికో గోడలు ఏంటి కథ? ఇది స్పిరిచువల్ గేమ్ అండి. నువ్వు సైకలాజికల్ గేమ్ ఆడావంటే సాతానుడు, పరిస్థితులు, మనుషులు కూడా అదే గేమ్ ఆడుతున్నారు నీతో. నువ్వు కూడా అదే గేమ్ ఆడడం మొదలు పెడితే నువ్వు కృంగిపోతావు. కృంగుదల రాదా? భయం రాదా? కామన్గా వస్తుంది ఈ భూమి మీద. కానీ దాంట్లో నిలిచి ఉన్నామా? దాంట్లో నుంచి బయటికి రావడం కొరకు నువ్వు చేస్తున్న స్పిరిచువల్ యాక్టివిటీ ఏంటి?